Welcome to Omega India T V. సోమవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా కుల్చారం మండలం వరిగుంతం గ్రామం, కౌడిపల్లి మండలం దేవులపల్లి గ్రామాలలో రైతులు పండించిన వరి పంట పొలాలను కలెక్టర్ పరిశీలించారు. దేవులపల్లి గ్రామం జంగం రమేష్ రెండు ఎకరాల వరి పంటను, వరి తుంగల గ్రామం ముత్యంగారి నరసింహులు మూడు ఎకరాల వరి పంటను కలెక్టర్ పరిశీలించారు. రైతులతో మాట్లాడుతూ పంట కోతకు వచ్చేందుకు పట్టే కాలం, సాగునీరు పొదుపుగా వాడే పద్ధతి, వరి పంటకు ఇంకా ఎన్ని తడులు అవసరం, గత సంవత్సరం వరి పంట సాగు వివరాలు, ఏ రకం ధాన్యం సాగు చేస్తున్నారు రైతులను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రెండు లక్షల ఎకరాలు వరి సాగు చేయడం జరిగిందని, ఇరిగేషన్ ద్వారా రైతులు వేసిన వరి పంట సమృద్ధిగా సాగునీరు అందుతుందన్నారు. వ్యవసాయ అధికారుల ద్వారా రైతులు పండించిన పంటలపై ఎప్పటికప్పుడు తగిన సలహాలు సూచన అందిస్తూ రక్షణ చర్యలు చేపడుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో ఏం లేదు.
ఏం లేదు.
ఎండిపోయింది మొత్తం.
గిట్టనైతే సార్ ఇక ఇక ఇది ఇంకా రాయమనుకో.
అట్లా కంప్లీట్గా బయటకు వచ్చేదాకా తెలియదు సార్.
పెట్టుబడి ఎంత అయింది మీకు?
అది కంప్లీట్గా బయటకు వచ్చేదాకా తెలియదు సార్.
ఆ?
బయటకు వచ్చిన దగ్గర తెలుసు సార్. బయటకు వచ్చినాక కానీ ఏమైతే సార్, ఇది బోరు రెండు వందల యాభై ఫీట్లు వేసిన
రెండు వందల యాభై ఫీట్లు. ఇప్పుడు నీళ్ళు ఎంత? లాస్ట్ టైం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి?
తొలుత బాగా పోసినాయి, ఇప్పుడు గ్యాప్ వేస్తున్నాయి,
ఉమ్. యాభై ఆగి ఆగి వస్తుంది.
ఆగేస్తున్నాయి ఆగేస్తున్నాయి. కానీ మొన్నటి వర్షం జర మంచిగా చేసి.
రెండు ఎకరాలు మొత్తం. ఎంత పెట్టినారు పెట్టుబడి?
ఇప్పటికి
ఆ? ఎంత అయింది?
లెక్క పెడతారు. రాసి రాసి పెడతారు, పిల్లలు రాసి పెడతారు.
లెక్క పెట్టరా?
మేము మా
ఉమ్.
ఏ మాది ఇదే విలేజ్.
కొడుకులు చదువుకోవాలి.
రెండు ఎకరాలు అంటే ఎంత వస్తాయి మీకు? ఎన్ని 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 క్వింటాలు వస్తాయి?
ఎప్పుడు కానీ తక్కువనే వస్తుంది, తక్కువనే వస్తుంది.
ఉమ్?
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.